Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు మనం ఇడ్లీ దోశల్లోకి 5 నిమిషాల్లోనే chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చట్నీని మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ దోశ వడల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా chutney ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 కప్పు పల్లీలు వేసుకోవాలి. అందులోనే ఒక 5-6 పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని పల్లీలు పచ్చిమిరపకాయలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఈ చట్నీలోకి పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. పల్లీలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వేడి చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టించుకున్న తర్వాత అందులో ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ చట్నీని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ తాలింపు గింజలు, 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగాక చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. ఈ చట్నీని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనకి చాలా టేస్టీగా ఇడ్లీలోకి chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ దోశ వడల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chutney రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.